బదిలీలో జరిగిన అక్రమాలపై చర్యలు తీసుకోవాలి. సచివాలయ సిబ్బంది, వీఆర్ఓలు, ఏఎన్ఎంలు విభిన్న ప్రతిభావంతులకు ఉన్నవారికి నిధుల నిర్వహణలో ఇబ్బందులు లేకుండా జిల్లా అధికారులు తమ సహాయ సహకారాలు అందించాలని రాష్ట్ర మానవ హక్కుల చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్య కోరారు.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదములు. ఈరోజు ఆర్డీఓ, డిఆర్ఓ గారిని కలవడం జరిగింది. కారణం ఏమంటే, మొన్న జరిగినటువంటి సచివాలయ పోస్టులలో విఆర్ఓలు, ఏఎన్ఎం పోస్టులు కొంచెం అవకతవకలు జరిగాయని చెప్పి ఉద్దేశం చేత హ్యూమన్ రైట్స్ కమిషన్ తరపు నుంచి మాకు కొంతమంది, చాలామంది కంప్లైంట్ వచ్చాయి. దాని మీద డిఎంహెచ్ఓ గారిని కూడా మేము సంప్రదించి కొంతమంది నష్టపోయిన వాళ్ళకు న్యాయం చేయడం కూడా జరిగింది. అలాగే వికలాంగులు అయినటువంటి వాళ్ళు, తర్వాత మెడికల్ గ్రౌండ్స్ కింద వెనుకబడిన వాళ్ళు, ఆపరేషన్స్ అయిన వాళ్ళు, అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా డిఆర్ఓ గారు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని వాళ్ళకు తగిన న్యాయం చేయాలని, వాళ్ళకు అంగవైకల్యం అనేది అడ్డు కాకుండా, వాళ్ళ ఉద్యోగానికి ఎటువంటి ప్రతిబంధకాలు లేకుండా, వారికి వాళ్ళ ఉద్యోగ నిర్వహణలో ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించేదానికి అధికారులు కూడా తగిన యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Devarasetti Parameswaraiah, Human Rights Chairman, AP Chairman, Human Rights Commission.